నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, ఎందుకంటే నేను మరిన్ని వీడియోలు చేయడానికి కానీ నేను ఈ ఫీల్డ్లో కంటిన్యూ అవ్వడానికి కానీ అది చాలా ఉపయోగపడుతుంది. ఈ నెల 4న అంటే 2 రోజుల క్రితం ఢిల్లీలో ఒక సంఘటన జరిగింది. రాజేష్ కుమార్, అతను ఒక ఎక్స్ సర్వీస్మెన్. ఆయన భార్య కోమల, వారి కూతురు కవిత, వీళ్ళ ముగ్గురిని చాలా దారుణంగా చంపారు. గొంతు అంటే తండ్రిని కూతుర్ని గొంతుకోసి చంపారు, తల్లిని పొడి చంపారు. చంపింది ఎవరో తెలుసా? కొడుకు. వాళ్ళ కొడుకు 20 ఏళ్ల వయసు వస్తుంది. అతను వీళ్ళని చంపడానికి రీజన్ ఏమిటంటే చాలా చాలా చిన్నగానే కనపడుతుంది, చిన్నదే వాస్తవానికి. ఏమిటి అంటే కొడుకు సరిగ్గా చదవట్లేదు అని నలుగురిలోనూ తిట్టాడు. సరే, ఆ వయసులో ఉన్నవాడిని తిడితే కొంత ఇది వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, ఇదంతా ఒకటి. రెండు, తన ఆస్తిని తండ్రి కొడుకు కాకుండా కూతురికి ఇద్దామని డిసైడ్ చేసుకున్నాడు. ఇది కారణం. ఈ కారణంగా ఈ మనిషి తండ్రిని, తల్లిని, చెల్లెల్ని చంపేశాడు. దీనికి అతను చాలా ప్లాన్డ్గా, అంటే వాళ్ళిద్దరి పెళ్లి రోజు, ఆ రోజు 4వ తారీఖున 27వ పెళ్లి రోజు, ఆ పెళ్లి రోజున ముహూర్తం పెట్టుకుని వాళ్ళని చంపాడు ఈ కుర్రాడు. దీనికి రీజన్ ఏమిటి అంటే పోలీసులు ఇది చెప్పారు. అంటే చాలా ప్లాన్డ్గా చేశారు అతను, it's all happened in this way అని వాళ్ళు చెప్పుకొచ్చారు పోలీసులు. అంటే పిల్లల పెంపకంలో లోపం ఉందా? తల్లిదండ్రులు పిల్లల్ని డబ్బుల చుట్టూ పెంచుతున్నారా? డబ్బులు చదువు లేకపోతే అసలు సర్వైవ్ కాలేమనే పరిస్థితి అందరికీ వాళ్ళ మెదడులో నానుకుపోయిందా ఏమిటి? ఓకే, తండ్రి చెల్లికి ఆస్తి ఇచ్చేసాడు అనుకోండి, ఏమవుతుంది? Can't you live, can't you survive, can't you grow on your own? ఇప్పుడు అదేదో 10 ఏళ్ల కుర్రాడో 12 ఏళ్ల కుర్రాడో అయితే how you have cross 20 years, 20 ఏళ్ల కుర్రాడు నా తండ్రి నాకు ఆస్తి ఇవ్వట్లేదు, నేను చదువుకోకపోతే తిడుతున్నాడు అన్న కారణంగా వాళ్ళని చంపేయడం అంటే తల్లిదండ్రులు పిల్లల్ని పెంచడంలో లోపం వచ్చిందా, లేదా అసలు పిల్లలకి అంటే పిల్లలు బాధ్యతలు తెలుసుకోకపోవడం ఒకటి, రెండోది తండ్రి ఇచ్చిన ఆస్తిని అనుభవిస్తూ జీవితాన్ని లాగించేద్దామన్న ఒక కారణమా?
లేదు వీటన్నిటికీ మించి పక్కనే ఉండే మిత్రులు లేదా సమాజంలో మిగిలిన అంశాలు, ఈ సినిమాలు, సోషల్ మీడియా వీటి ప్రభావం ఎక్కువ ఉందా? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఇట్లా జరుగుతుంది? ఇదేమి కొత్త కాదు. మొన్న ఈ మధ్యకాలంలో మనం ఇక్కడ కూడా ఒక సంఘటన చూసాం, తండ్రిని చంపేసిన ఇది ఏమిటిది? ఎందుకు జరుగుతుంది? ఎవరు బాధ్యులు? తల్లిదండ్రులు బాధ్యులా? సమాజం బాధ్యత? మిగిలిన సొసైటీలో ఉన్న సినిమాలో ఇంకోటో ఇంకోటో బాధ్యత? ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం పుష్ప సినిమా మీద చాలా చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు పుష్ప సినిమాకి అంత హైప్ ఇవ్వడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ డిస్కషన్ వచ్చినప్పుడు చాలామంది అంటుంది it is indirectly promoting this smuggling, ఏది గంధపు చెక్కల స్మగ్లింగ్ ప్రమోట్ చేస్తుంది. ఈవెన్ I think Pawan Kalyan కూడా ఇదే విషయం ఏదో మాట్లాడుతున్నాడు. అంటే సరే, అంటే పిల్లలు ఏది తీసుకుంటారు ఏమిటి అనేది తీసేస్తే అసలు చెప్పాల్సిన భాషలో మనం చెప్పట్లేదా? పిల్లలకి అర్థమయ్యే భాషలో చెప్పట్లేదా? ఎక్కడ లోపం? సమాజము ఇటువంటి అంశాలను కనుక సీరియస్గా తీసుకోకపోతే రేపు పొద్దుట చాలా ఇబ్బందులు ఎదురవుతాయి.